ఇష్టకామ్యార్థవర సిద్ధిరస్తు. చాలామంది పర్సనల్గా ఈమెయిల్స్ పెడుతున్నారు. వాళ్ళకి స్పెసిఫిక్గా ఒకటి వద్దు, అన్నీ కావాలి, బట్ సమపాలలో కావాలి, కొంతవరకు మెరుగ్గా కావాలని అడుగుతున్నారు. అంటే కీర్తి రావాలి, డబ్బులు రావాలి, బంగారం రావాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, ఎక్కడికి వెళ్ళినా రాజ్యసం ఉట్టిపడాలి, అలానే వాళ్ళు అనుకున్నవి జరగాలి, ఇట్లాంటివన్నీ కూడా కావాలి, అన్నీ ఉండాలి మిక్స్ అండ్ మ్యాచ్గా. But it's like jack of all trades but master of none అన్నట్టుగా అన్నీ రావాలి. బట్ మరీ ఎక్స్ట్రీమ్ కేసెస్లో అంత సీరియస్గా కాకపోయినా కొంతవరకు మేలు జరగాలి, ఒక మెట్టు పైన ఉండాలి అని అడుగుతున్నారు. దీనికి మనం ఎక్కువగా చెప్పుకునేది అంటే ఓవరాల్గా యునానిమస్గా అన్ని విషయాల్లోనూ గెలుపొందాలి, ఒక మెట్టు పైన ఉండాలి, ఒక అడుగు ముందుకు వెయ్యాలి, అది సక్సెస్ఫుల్ అవ్వాలంటే దానికి మనం ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని చెప్తామన్నమాట. ఉచ్చిష్ట గణపతి మంత్రం వేరు, మామూలు గణపతి మంత్రాలు వేరు. ఉచ్చిష్ట గణపతి మంత్రానికి కొన్ని తంతులు ఉంటాయి, అవి కంపల్సరీ పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. నేను మీకు అసలు యాక్చువల్గా చెప్తాను ఏమేమి కావాలి, ఎట్లా జరుగుతుందని. మీకు కీర్తి కావాలన్నా, గౌరవం కావాలన్నా, మర్యాదలు కావాలన్నా, ధనము కావాలన్నా, ధాన్యములు కావాలన్నా, సంపదలు కావాలన్నా, అంతేకాకుండా మీకు దీర్ఘాయుషు కావాలన్నా, ప్రజ్ఞా ప్రాభవములు కావాలన్నా, ఇలాంటివి ఏమి కావాలన్నా కూడా ఉచ్చిష్ట గణపతిని ఎక్కువగా మనం పూజ చేస్తామన్నమాట. సో ఉచ్చిష్ట గణపతి దేవుణ్ణి మనం మంత్రం సిద్ధి చేసుకుంటే గనక మనకి ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి అన్నమాట. అంతేకాకుండా చాలామంది చెప్పటం ఏంటంటే రాజవశం, సభావశ్యం, జనవశ్యం ఈ మూడు కంపల్సరీగా జరుగుతాయి. అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, పెద్ద అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కోరుకున్న పనులు అవ్వటం, అలానే ఒక సభలో కానీ ఒక మీటింగ్లో కానీ వెళ్ళినప్పుడు మీరు ఏమైనా మాట్లాడితే దానికి ఒక వాల్యూ ఉండటం, దానికి ఒక రెస్పెక్ట్ రావటం, దానికి ఒక అటెన్షన్ రావటం, అలానే జనవశ్యము, జనాలందరూ కూడా మీ వైపు ఆకర్షించబడతారనమాట. ఇలాంటివన్నీ కూడా ఉండాలి అనుకుంటే కనుక మీరు కంపల్సరీగా ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని ఫాలో అవటం కానీ దాన్ని సిద్ధి పొందటం కానీ చాలా శ్రేయస్కరం అని చెప్తారు. బట్ ఇవి కొన్ని స్పెసిఫిక్ మంత్రాలు ఉంటాయి కదా, the hard core mantras, ఆ టైప్గా మీకు ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఏదో ఒకదాన్ని సిద్ధింపచేసేది ఒకదాని గురించి ఉండదు. ఇది ఓవరాల్గా మీకు అన్ని విషయాల్లో అంటే లైఫ్కి సంబంధించిన సొసైటల్ నీడ్స్కి సంబంధించిన అన్ని విషయాల్లోనూ మీరు ఒక మెట్టు పైన ఉండేటట్లుగా చేయటానికి ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని కంపల్సరీగా చాలామంది సిద్ధి పొందుతారు. సో దీని గురించి ఈరోజు వీడియో. సో చాలామందికి ఇది అడుగుతున్నారు, లైక్ మా లైఫ్ పర్లేదు, ఇంకొంచెం మెరుగుపడితే బాగుంటుంది, మాకు పెద్ద కోరికలు లేవు, బట్ ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఏంటంటే ఈ మంత్రాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సిద్ధి పొందిన తర్వాత మీకు కావాలంటే ఎవ్రీడే చేసుకుంటూ ఉంటుంటే మీకు ఆ ఆరా అనేది మీకు అలానే ఉంటుంది. అలానే ఆ మంత్రసిద్ధి పొందినటువంటి ఆ మంత్రబలం కూడా మీతోనే ఉంటుంది. కాబట్టి ముందు సిద్ధి పొందటం ఒకటి, ఆ తర్వాత మీరు దాన్ని కంటిన్యూ చేయటం అనేది ఇంకొకటి. దీనికి ఒక చిన్న తంతు కూడా ఉంది, అది కూడా నేను మీకు చెప్తాను. ఈ తంతును చూసి భయపడకండి, ఇది తప్పుడు తంతులు కాదు, ఇవి ఆ టైప్ కాదు, ఇవి మంచివి, ఇవి మామూలువి, ఇవి బేసికల్గా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి భయంకరమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేయాల్సిన అవసరం లేదు, సాహసాలు ఏం అవసరం లేదు, జనాల వల్ల ఇబ్బందులతో పనులు ఏమి ఉండవు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ముందు మంత్రం చెప్తాను. ఓం నమో భగవతే ఏకదంష్ట్రాయ హస్తిముఖాయ, హస్తా కాదండి హస్తి, హస్తిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే. ఆ తర్వాత బీజాక్షరాలు మొదలవుతాయి. ఇవి స్టాండర్డ్ బీజాక్షరాలండి. ఇవేంటంటే ఆం క్రోం హ్రీం గం ఘే ఘే స్వాహ. సో ఓం నమో భగవతే ఏకదంష్ట్రాయ హస్తిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం ఘీం ఘీం స్వాహ. సో ఇదండి మంత్రం. ఈ మంత్రాన్ని కనుక మనం మీరు గురువుగారి దగ్గర నుంచి ఉపదేశం పొందాలి. కొంతమంది చెప్పటం ఏంటంటే ఇది నార్మల్ మాత్రమే, ఇది అంత సీరియస్ మంత్రం కాదు కాబట్టి ఇది మనం పేపర్ మీద రాసి శివాలయానికి వెళ్ళి శివుడి ముందు పెట్టి వాళ్ళు పూజ కానీ అర్చన కానీ చేసిన తర్వాత అది మీరు తీసుకొని మీరు ఇంటికి వెళ్ళి దాన్ని గురువు ఇచ్చినట్లుగానే మీరు భావించి మనస్ఫూర్తిగా శివుణ్ణి మీ గురువు కింద భావించి కూడా చేసుకోవచ్చు అని చెప్తారు. సో మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేదా గురువు గారి ద్వారా విని మీరు చేసుకోండి. ఈ మధ్య కాలంలో నన్ను ఒక వ్యక్తి భలే క్వశ్చన్ అడిగారు. వాట్సాప్లో కానీ ఆయన ఆడియో రికార్డ్ చేసి మంత్రం పంపిస్తే నేను దాన్ని విని విని ప్రాక్టీస్ చేసి బై హార్ట్ చేసి చెయ్యొచ్చా అని అడిగారు. అది అంటే ఆ రోజులో వాట్సాప్ లేవండి, అది అసలు అలా చెయ్యొచ్చు అన్న పాయింట్ ఎవరు బండగుద్ది కరెక్ట్ అని చెప్పరు. మీరు స్వయానగా ఫిజికల్గా వెళ్ళి గురువు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవటం అనేది శ్రేయస్కరం, మంచిది. అదే మన పద్ధతి. సంస్కృతి అని చెప్పకూడదండి, జనరల్గా పద్ధతి కాబట్టి ఆ పద్ధతి అనే చెప్తున్నాను. సో మీరు అలా తీసుకోవటం అనేది మంచిది. సో ఎవరైనా వాట్సాప్లో ఆ వాయిస్ రికార్డర్ ఆప్షన్ ఉంటుంది కదా, వాయిస్ రికార్డర్ ఆప్షన్తో ఆ మంత్రాన్ని చెప్పి అది మీకు సెండ్ చేస్తే అది ఆ గురువు గారు సెండ్ చేసినట్లుగా మీరు స్వీకరించి చేయటం అనేది నాకైతే తెలియదండి. తెలియనప్పుడు అలాంటి విషయాలు మాట్లాడకూడదు. So I'm really sorry. ఆ కాన్సెప్ట్ అనేది ఎలా ఇవాల్వ్ అయిందో తెలియదు. Maybe for convenience, for easy accessibility కావచ్చు. ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. బట్ జనరల్గా ఏంటంటే గురువుగారి దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేసి గురువుగారికి ఒక కాయో పండో ఫలమో వస్త్రమో ఏదైనా ఇచ్చి ఆయన కాళ్ళకు మొక్కి, స్వామి నాకు ఇలా అనుకుంటున్నాను, మీరు కాస్త నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించండి అని చెప్తే వాళ్ళు చేస్తారు. సో జనరల్గా అయితే అది బేసిక్ ప్రాసెస్, అంటే ఫండమెంటల్ ప్రాసెస్. బట్ మీరు ఈ ఆన్లైన్ టెక్నాలజీని యూస్ చేసుకొని ఆ డిస్టెన్స్ని ఇబ్బంది కలగకుండా మీరు అలా చేయాలి అంటే అది మీ ఇష్టం అండి. నాకైతే తెలీదు అది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని. నన్ను అడిగితే కనుక it's more good if you go directly and గురువుగారితో మాట్లాడి అది స్వీకరించడం అంటే అది చాలా మంచిదన్నమాట. దీంతో పాటు మీకు ఇక్కడ ఏంటంటే మంత్రం సిద్ధించడం అనేది ఒకటి. ఈ మంత్రం ఎన్నిసార్లు జపం చేయాలి అనేది మీ కుండలిని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ జాతకంలో ఉన్న దోషాలను బట్టి, మీ గ్రహాలను బట్టి, మీ రాశిని బట్టి ఆయన క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. ఎందుకు గురువుగారి దగ్గరికి వెళ్ళమనేది. గురుగారి దగ్గరికి వెళ్ళి నాకు ఉచ్చిష్ట గణపతి మంత్రం చెప్పండి అంటే అది it doesn't work that way. ఆయన ముందు మీ జాతకం తీసుకుంటారు, మీ పూర్తి పేరు తీసుకుంటారు, మీ గోత్రం, మీరు పుట్టిన తేదీ, పుట్టిన సమయం అంతా తీసుకొని మీకేమైనా గండాలు ఉన్నాయా, మీకేమైనా కష్టాలు ఉన్నాయా, మీరు ఏ పాదంలో ఉన్నారో దానిని బట్టి రాహుకేతుల స్థానం ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు బాబు మీరు ఎందుకంటే బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి వీటికి ఒక లెక్క ఉంటుంది. అది మీ పుట్టిన సమయం తేదీని బట్టి వాళ్ళు లెక్క కట్టి చెప్తారు. జనరల్గా ఏంటంటే 1,00,000 మార్లు అని అంటారు. బట్ కొంతమందికి 21,000కి అవుతుంది, కొంతమందికి 10 లక్షలకు కూడా చేయాల్సి వస్తుంది. కొంతమంది ఏంటంటే మహర్జాతకులు ఉంటారు, వాళ్ళకి 5,000 సార్లు చేసినా సరిపోతుంది, అంటే గొప్ప జాతకం కల వాళ్ళు అనమాట. సో it depends అండి, అది సిచ్యువేషనల్గా మనిషి టు మనిషి డిఫరెన్షియేట్ అవుతుంది. బట్ 1,00,000 మార్లు అనేది జనరల్గా చెప్తారు. So again that depends on you. So అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ తంతు దగ్గరకు వచ్చేస్తే మనకి తెల్ల జిల్లేడు చెట్లు అని ఉంటాయి కదా, తెల్ల జిల్లేడు కాయలు కాస్తాయి, జిల్లేడు కాయలు కాసేవి తెల్ల జిల్లేడు ఉంటుంది స్పెసిఫిక్గా. కొంచెం డార్క్ బ్రౌన్గా, బ్లాకిష్ బ్రౌన్గా, గ్రీనిష్ బ్రౌన్గా ఉంటాయి, అవి కాదు. తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది. ఆ చెట్టు వేరునితో మనం గణపతి బొమ్మని చెక్కాలన్నమాట. కొంతమందికి తెలుస్తుంది, మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. పర్ఫెక్ట్గా మీకు గణపతి ఆకారం రావాల్సిన అవసరం లేదు. జనరల్గా ఏమంటారంటే తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుతోనే మీరు ఆ గణపతి ఆకారాన్ని చెక్కి చేయాలి. కొమ్మలు బెరడుతూ బ్రాంచెస్ని పట్టుకొని చేయకండి. కొంతమంది ఈ మధ్య చూస్తున్నాను ఆకుల మీద కూడా కట్ చేసి అట్లా చేస్తున్నారు. అది నేను అసలు ఎక్కడా వినలేదు. అది ఫస్ట్ టైం వాళ్ళు చెప్తుంటుంటే వింటే ఇలా కూడా చేస్తారా అనుకున్నాను. సో ఆకుల మీద గణపతి బొమ్మ గీయటం లేదా గణపతి అని రాయటం, దాంతో చేయటం అట్లా ఉంటుంది. అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఆకులతో. బట్ నాకు తెలిసినంత వరకు ఈ తంతు కార్యక్రమం ఏమిటంటే తెల్ల జిల్లేడు వేరుతో గణపతి ప్రతిమను చెక్కి, మీరు పర్లేదు నీట్గా పర్ఫెక్ట్గా రాకపోయినా మీకు తోచినట్లుగా మీ మనసుకు అక్కడ గణపతి బొమ్మ కనపడుతుంది అని మీ మనసు కనిపిస్తే చాలు, అలా చెక్కి ఆ ప్రతిమకు పూజలు అంటే మీరు జనరల్గా ఇంట్లో చేసుకున్నట్లుగానే పూజలు అవన్నీ కూడా చేసుకొని ఆ తర్వాత ఈ మంత్ర జపాన్ని మొదలుపెట్టి సిద్ధి పొందే వరకు చేయాలి. సో మీరు జనరల్గా ఈ మంత్ర జపం చేయటానికి మీకు ముందు ఒక మూర్తి ఉండాలి కాబట్టి మీ ధ్యానం కానీ మీ శక్తి కానీ ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ పడాలి కాబట్టి దానికోసం తెల్ల జిల్లేడు చెట్టు యొక్క రూట్ వేరుతో గణపతి దేవుని యొక్క బొమ్మలాగా చెక్కి కొంచెం అటు ఇటుగా అయినా పర్లేదు, దానిని ముందుగా పెట్టుకొని దానికి పూజాది కార్యంలో చేసుకొని ఆ తర్వాత మంత్రాన్ని మొదలు పెట్టుకోవాలన్నమాట. ఆ మంత్రం సిద్ధించిన పిమ్మట ఆ ఏదైతే ఉందో విగ్రహం అని అనుకుందాం టెంపరీగా, ఎందుకంటే ప్రతిమ అని అంటారు. సో ఆ ప్రతిమని కానీ ఆ విగ్రహాన్ని కానీ మీరు గృహం యొక్క ద్వారం ఉంటుంది కదా, మీరు మెయిన్ డోర్ అంటే మెయిన్ డోర్ బయట ఇనప గేటుతో మీరు క్లోజ్ చేయడానికి పెట్టుకుంటారు, ఆ ఇనప గేట్లు డోర్ కాదు, మీ యొక్క దర్వాజా మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో గుమ్మం ఉన్న డోరు, ఆ భూమి కింద మీరు పెట్టాలన్నమాట. సో ఈ మధ్య అన్నీ కూడా మార్బల్స్, టైల్స్ అవన్నీ వేస్తున్నారు. టైల్స్ పగలగొట్టి అవి చేయటం కష్టం. సో అలాంటి ఇళ్లల్లో మరి మీరే ఆల్టర్నేట్ చూసుకోండి. బట్ నార్మల్ ఇళ్లల్లో అయితే జనరల్గా ఆ ఇంటి కింద పెట్టమంటారు, గుమ్మం కింద లేదా గుమ్మానికి బయట కానీ గుమ్మానికి లోపల కానీ ఆ గుమ్మం ఉన్న ప్రదేశంలో తవ్వి పెట్టమంటారు అనమాట. దీంట్లో ఎటువంటి నెగిటివ్ అంటే భూత ప్రేత పిశాచాలకు సంబంధించింది అయితే ఇది కాదు. This is all positive energy. ఆ నెగిటివ్ వైబ్రేషన్స్, ఆ నెగిటివ్ ఎనర్జీ అలాంటిదైతే ఇది కాదు. ఈ తంతు అసలు దానికి సంబంధించిందే కాదు. It's a pure positive energy. మీకు ఒక పాజిటివ్ ఆరాని క్రియేట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఎవరైతే ఆ గృహంలో గుమ్మం కింద దాన్ని స్థాపిస్తారో అలాంటి వాళ్ళకి పుత్రులు కానీ, మిత్రులు కానీ, ఇంకా బంధువులు కానీ, ఎవరైనా కానీ మీతో గొడవ పడరు, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు మీకు లభిస్తాయి. సర్వజనం, మొత్తం జనులందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. అంటే ఎట్లా ఉంటుందంటే కొంతమంది చూడండి, అరే వాడు మంచోడురా, అరే వాడికి నిజంగా అమాయకుడురా, వాడు మంచోడు, ఇతనితో ఉంటే మనకు బాగుంటుంది అని మన మనసు కనిపిస్తూ ఉంటుంది కదా కొంతమందిని చూస్తే. సో అలాగా జనారంజకంగా అనిపిస్తారనమాట మీరు. అంటే జనులు మిమ్మల్ని ఇష్టపడతారు, మిమ్మల్ని ప్రీతిగా చూసుకుంటారనమాట. సో ఇదే కాకుండా ఈ మంత్రం నిజంగా సిద్ధిస్తే ఆ భూమి ఏదైతే మీరు అది గడప కింద పాతి పెడతారో ఆ పెట్టిన ఇంట్లో ఆ మంత్రసిద్ధి పొందిన అతను ఉంటే ఆ ఇంటికి 9 తరాల వరకు మంచి జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది అంటారే, మా తాతలు ముత్తాతలు ఎంతో సంపాదించారు, వాళ్ళు ఎంతో కష్టపడ్డారు, వాళ్ళు జమీందారులు, వాళ్ళు కూలి పని చేసుకుని కూడా కష్టపడి పైసా పైసా దాచిపెట్టుకొని పెద్ద ఇల్లు కట్టారు, పెద్ద మేడ కట్టారు, ఇట్లా వెనకేశారు, డబ్బులు దాచారు, వాళ్ళు అలా కష్టపడి రూపాయి రూపాయి కడుపు కాల్చుకొని దాయబట్టే మేము ఇప్పుడు తింటున్నాం అని కొంతమంది చెప్తా ఉంటారు కదా. సో అలాగా ఆ కాలంలో వాళ్ళు మంచి చేయటాను, ఇట్లా పూజలు చేయటం అంటే ఇది this is the only reason అని నేను చెప్పట్లేదు. మేబీ జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ ఈ రీజన్ వల్ల వాళ్ళు అలా చేసుంటే వాళ్ళ యొక్క పూజా ఫలం, వాళ్ళ యొక్క పుణ్యఫలం వల్ల మీరు 9 తరాల వరకు మీరు అష్టైశ్వర్యాలతో, జనాకర్షణతో, మంచి కీర్తి ప్రతిష్టలతో మీ వంశం అంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇది అఖండ ఐశ్వర్యములు, అంటే ఎటువంటి ఐశ్వర్యములైనా కూడా మీకు చిక్కే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అని చెప్తారంటే కొన్ని కొన్ని మనం టీవీలోను ఫోన్స్లోను చూడగలం, మనం ఎదురుగా ఉండి ముట్టుకోలేము, కానీ లేదా ఎదురుగా ఉండి చూడలేము. అలాంటి కొన్ని ఐశ్వర్యములు కూడా మనం ఎదురుగా ఉండి చూడటం కానీ, ముట్టుకోవటం కానీ, లేదా అక్కడ ఆ ప్లేస్లో ఉండటం కానీ అంత శక్తి వస్తుంది అనమాట. అంటే మీకు అర్థమై ఉంటుంది, కొన్ని నేను ఇంకా విపులంగా చెప్పకూడదు. సో అలాంటి ప్రాబబిలిటీస్, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి కంటెక్స్లు మీకు ఈజీగా యాక్సెసిబుల్గా అవుతుందన్నమాట. సో కాబట్టి ఉచ్చిష్ట గణపతి మంత్రం సిద్ధించడానికి ముందు మీకు ఆ ప్రతిమ గురించి చెప్పాను, సిద్ధించిన తర్వాత దాన్ని ఎక్కడ పెట్టాలో చెప్పాను, అలా పెట్టడం వల్ల ఏమేమి అవుతుందో కూడా చెప్పాను, అలానే ఆ మంత్రం కూడా చెప్పాను. సో ఇది బేసికల్గా గుడ్ మంత్రం అన్నమాట. This is not that serious negative అలాంటి భయంకరమైన మంత్రాలు కాదు, అలాంటి భారీగా మీకు ఒకవేళ మంత్రం మధ్యలో ఆపేసేస్తే మీకు ఇబ్బంది కలుగుతుంది, మీకు కష్టాలు వస్తాయి, మీకు ఏయో జరుగుతాయి అట్లాంటిది కాదు. This is a very nice mantra. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు కావాలంటే దీనిని గురువు గారి ద్వారా స్వీకరించి మీరు ఆ మంత్రాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. అలానే మీరు గణపతికి సంబంధించినటువంటి ఎటువంటి మంత్రాలను మీరు ఎప్పుడు అనుకుంటూ ఉంటారో, లేదా ఏదైనా మంత్రం స్పెసిఫిక్గా సిద్ధించింది అని అనుకుంటారో అవి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అవి నేను చూసి అసలు ఆ మంత్రం ఏమిటి, దేనికి సంబంధించింది, దానికి సంబంధించిన తంతులు కానీ ప్రక్రియలు కానీ ఏమైనా ఉన్నాయా, దాన్ని ఎలా చేయాలి అనేది నాకేమైనా తెలుసుంటే కనుక నేను కూడా చెప్తాను. Let share with each other. So అది కూడా చూద్దాము. బట్ యాజ్ ఆఫ్ now ఇది one of the best and easiest possible mantras. ఎందుకు అంటే మీకు ప్రతి విషయంలోనూ ఒక స్టెప్ ముందు ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో కానీ, ప్రతి కష్టంలో కానీ, ప్రతి రిటర్న్లో కానీ, ప్రతి సక్సెస్ ఫ్యాక్టర్లో కానీ ఒక స్టెప్ ముందు ఉంటారు. సో దానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో మీకే కాదు, మీ ఇంట్లో తరతరాలుగా 9 తరాల వరకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. అందరూ కూడా పిల్ల పాపలతో మంచిగా ఉంటారు. సో దానికోసం అని చెప్పి ఈ మంత్రాన్ని మనం చేసుకుంటాం అనమాట. So this is one of such very good very nice mantras. కానీ దీనికి ఒక లిటిగేషన్ ఉంది. లిటిగేషన్ ఏంటంటే, మంత్రం అనగానే నోటితో అని ఇదో మిషన్ తెచ్చుకొని రుద్రాక్షమాలు తెచ్చుకొని 1,00,000 మార్లు చేయటం అనేది పాయింట్ కాదు. మనసులో దేవుడు ఉన్నాడు, మీ మనసే దేవాలయం, మీలో దేవుడు ఉన్నాడు అన్న ఒక ఆ కైండ్ ఆఫ్ అన్ అండర్స్టాండింగ్తో, లేదా దేవుడు మీ ముందే ఉన్నాడు, ఆ ప్రతిమలో నిజంగానే మీకు దేవుడు కనపడుతున్నారు అన్న పూర్తి భక్తి భావంతో మీరు నిష్కలమైనటువంటి మనస్సుతో మీ కాన్సన్ట్రేషన్ అంతా మంత్రం మీద దేవుడి మీదే ఉండాలి తప్ప ఫోన్ రింగ్ అవుద్దేమో, అలారం పెట్టుకున్నాను, ఫలానా వాళ్ళకి డబ్బులు కట్టాలి, వాళ్ళ ఇంటికి వచ్చి బెల్ కొడతారేమో, లేదా ఫలానా నా ఫ్రెండు వస్తానన్నాడు, వాడిని గంట లేటుగా రమ్మన్నాను, వాడు గంట లేటుగా వస్తాడా లేదా వెంటనే వస్తాడా, వాడు వస్తే బెల్లు కొడితే మరి నేను ఇంట్లో వాళ్ళకి చెప్పానా వాడిని వెయిట్ చేయమని, ఇన్ని మైండ్లోకి ఉండకూడదు. So I'm giving basic examples, ఇలా అని కాదు, బట్ ఏదో ఒక ఎగ్జాంపుల్ ఇస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి నాకు తోచిన ఎగ్జాంపుల్ మాత్రం ఇచ్చాను. But there are several things మన మైండ్లో తిరుగుతూ ఉంటే, అంటే మంత్రం మనం సీరియస్గా చాలా ఫ్రెష్గా తయారై పూజ చేసుకొని కూర్చొని మొదలు పెడతాం. బట్ రాను రాను అసలు కాన్సన్ట్రేషన్ ఎక్కడో తిరుగుతూ ఉంటుంది మైండ్. సో మీరు అలాంటి దాంట్లో ఉంటే కనుక ఇది మీకు సిద్ధించదు.
మీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఉచ్చిష్ట గణేశుని మీదే ఉండాలి. మీ కాన్సన్ట్రేషన్ మంత్రం సిద్ధి పొందినాక మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారు, దేవుని ఏ కోరికలు కోరాలనుకుంటున్నారు, వాటి మీద ఉండకూడదు. ఉచ్చిష్ట గణపతి మీదే మీ కాన్సన్ట్రేషన్ అంతా ఉండాలి. అప్పుడు మంత్రం సిద్ధించిన తర్వాత మీరు కావాలనేది ఆటోమేటిక్గా మీరు అడగకపోయినా దేవుడు అర్థం చేసుకొని మీకు అన్నీ ఇస్తారు. మీరు అడుగు పెట్టిన చోటంతా కూడా మీకు మంచి జరుగుతుంది. So that is the litigation or the trick part. నేను ఇంత కష్టపడలేను, నా వల్ల కాదు, నేను అలా కూర్చుంటే నా కాళ్ళు తిమ్ముర్లు ఎక్కుతాయి, నా మోకాళ్ళు వంకరపోతాయి, నాకు ఇబ్బంది, నా నడుము నొప్పి అట్లా అని ఎవరైనా అనుకుంటే, then what you can do is గోమాతకి పూజ చేసుకున్నంత మంచి పని ఇంకేమీ లేదు. కుదిరితే గోమాతకి కాస్తంత భోజనం పెట్టండి, కుదిరితే గోమాత ఆశీర్వాదం తీసుకోండి. మీ గోమాతలోనే ఎంతోమంది దేవతలు ఉన్నారు. సో మీరు ఇంత కాన్సన్ట్రేషన్గా నేను ఇవన్నీ చేయలేను అనుకుంటే కనుక మీరు గోమాతకు పూజిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. సో మీరు ఇంత ఎక్స్ట్రీమ్ కష్టాలు పడాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా సాఫ్ట్ వేలో కూడా అయిపోతుంది. సో మీరు అలా అయినా చేసుకోవచ్చు. ఇంత తీవ్రమైనటువంటి మంత్రాలు కానీ ఈ తంతులు కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. సో నేను మీకు నిజం చెప్పాలి, హానెస్ట్గా ఒపీనియన్ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నా, మంత్రం అయితే సిద్ధిస్తుంది, కానీ సిద్ధించాలంటే the entire of your concentration దేవుడి మీద, ఆ మంత్రం మీద మాత్రమే ఉండాలి. కానీ మీ కోరికల మీద, వేరే ఇష్యూస్ మీద మైండ్ మళ్ళకూడదు. అది చాలా కష్టం. సో కుండలినిని యాక్టివేట్ చేసుకున్న వాళ్ళు కొంతమంది మాత్రమే అలా the entire of the hours ఆ మంత్రం పూర్తిగా సిద్ధించే వరకు కాన్సన్ట్రేషన్ దేవుడి మీద పెట్టి చేయగలరు. అందుకనే మీరు అంత కుండలిని శక్తిని మీరు ప్రాక్టీస్ చేయలేను అనుకుంటే గనక అట్లీస్ట్ చిన్న మంత్రాలతో మీరు స్టార్ట్ చేసుకొని వాటి ద్వారా మీ కాన్సన్ట్రేషన్ని ఎంత బాగా డెవలప్ చేసుకుని ఒక దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయగలరో చూసుకొని దానిని బట్టి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు. స్ట్రైట్ అవే మీరు ఇంత పెద్ద మంత్రాలని, ఇంత హార్డ్ కోర్ మంత్రాలను తీసుకోవటం అనేది అంత సేఫ్ కాదు. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ తప్పితే ఇదైతే పర్లేదు, బట్ కొన్ని మంత్రాలు ఉంటే అవి చాలా సీరియస్గా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలని, దానికి తగ్గట్లుగా మీరు చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయాను, గోసేవ చేసుకుంటానికి కూడా ఇంట్లో నుంచి కదలలేని ఇబ్బంది పడుతున్న వారు చాలా మందిని మనం చూస్తున్నాం. పెద్దవారనే కాదు, నార్మల్ వయసు వాళ్ళకు కూడా ఎన్నో రుగ్మతలు, ఎన్నో రోగాలు వచ్చి ఎక్కువ దూరం నడలేము, బయట దాకా వెళ్ళలేక ఇంట్లోనే ఉండేవాళ్ళు చాలా మందిని మనం చూస్తున్నాము. సో అలాంటి వాళ్ళు లలిత సహస్రనామం చదువుకుంటే అంత ఉత్తమమైనది ఇంకొకటి ఉండదు. సో మీరు బయటికి వెళ్ళి గోవుల దగ్గరికి వెళ్ళి గోశాలకు వెళ్ళి నేను అలా చేయలేను, పూజ అంత దూరం నడవలేను, అంత దూరం ఆటోలు బస్సులు పట్టుకొని తిరగలేను అనుకుంటే లలిత సహస్రనామం నెంబర్ 1, ఎవ్రీడే మీరు పారాయణం చేయండి. మీకు కంపల్సరీ మంచి జరుగుతుంది. వచ్చే కష్టాలు కూడా మెల్లమెల్లగా తగ్గిపోతుంది. మీకు ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది, శుభసూచకంగా ఉంటుంది. మీకు తెలియకుండానే మీ మనశ్శాంతి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, లేదా గోసేవ అయినా చేసుకోవచ్చు. లేదు if you wanted to give it a try in these kind of extreme cases, then this is also fine. మీరు అలా అయినా చేసుకోవచ్చు. Anyway, thank you so much for watching my video. శుభం భూయాత్.